నువ్వు చెప్తావు నలుగురికి ఏమేమి ఇస్తున్నది ఇప్పుడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే అని ఉంటాయి కదా దాంట్లో. చదివి చెప్తాం.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరు కాంగ్రెసు సూర్యుడు మన రేవంతన్న.
కిందికి నెత్తి మీదకి లేపుతలేదు. మనకు ఆరు గ్యారెంటీలు ఇస్తామనండి కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అమ్మ అందరికి ఆరు గ్యారెంటీల బస్సు మొదటగా బస్సు ఫ్రీ ఇచ్చింది అందరికి. బస్సు అయితే అందరు ఫ్రీగా పోతున్నారు కదా. ఆ తర్వాత ఆరోగ్యశ్రీ ఏముండే అంటే ఐదు లక్షలకి వెళ్ళి పది లక్షలకు పెంచిర్రు. ఆ దాని తర్వాత ఏం చేసిర్రు అంటే ఇప్పుడు current bill free, current bill అందరికి. కానీ మన వద్ద మహబూబ్నగర్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఎమ్మెల్సీ కోడ్ వచ్చినందుకు మన వద్ద ఇప్పటికి అమలు లేదు. కానీ బిల్లు కొడుతున్నారు కానీ జీరో బిల్లు వస్తలేదు, పైసలు అయితే తీసుకోరు వాళ్ళు. గ్యాస్ సిలిండర్ కూడా ఫ్రీ, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది రాష్ట్రంలో అన్ని ప్రాంతాలలో ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది. మన ఓన్లీ మన మహబూబ్నగర్ మాత్రమే వస్తలేదు, రాష్ట్రం మొత్తంలో వస్తుంది ఫ్రీగా. అంటే మీ చుట్టాలకు అక్కడిక్కడ కనుక్కోవచ్చు. ఇప్పుడు అట్లాగే ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వచ్చినాయి. మన ఊరికి కూడా మన ఊరికి కూడా యాభై ఇండ్లు వచ్చినాయి. ఈ ఎలక్షన్ అయిన తర్వాత మేమే దగ్గరుండి యాభై ఇండ్లు అందరికి ఇస్తాం. ఇండ్లు మన ఊరికి కూడా వచ్చినాయి. ఒక్కొక్క ఇల్లుకు ఐదు లక్షలు ఐదు లక్షల రూపాయలు మంజూరు అయినాయి, మన ఊరికి కూడా వచ్చినాయి. అట్లాగే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే ఆరు వస్తాయన్నారు కదా. ఇప్పుడు రాహుల్ గాంధీ ముఖ్యమంత్రి అయితే కూడా ప్రతి ఆడపిల్లకు లక్ష రూపాయి, కుటుంబంలో ఒక్కొక్క ఆడపిల్లకు సంవత్సరానికి లక్ష రూపాయి ఇస్తాడంట. ప్రతి కుటుంబానికి, పేద కుటుంబానికి, రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయిన వెంబడే లక్ష రూపాయి ఇస్తాడు. చదువుకునే పిల్లలకు ఒక లక్ష రూపాయి, ఎవరన్నా ఇంటర్ డిగ్రీ అట్లా చేసేటోళ్ళు ఉంటారు చూడు, వాళ్లకు లక్ష రూపాయి.
అది
దేశం మొత్తం రెండు లక్షల రుణమాఫీ.
ఫ్రూటియా ఫ్రూటియా అంటే
స్కూటీ స్కూటీ ఇంకా అది లేదు, అది అది తర్వాత. ఇప్పుడు ఎలక్షన్ కోడ్లు ఉన్నాయి కదా. మీరు ఇప్పుడు ఇప్పుడు వంద రోజుల పనికి వస్తున్నారు కదా వీళ్ళంతా, మీకు ఎంత వస్తుంది? ఎంత వస్తుంది ఇప్పుడు కూలీ? ఇప్పుడు కూలి ఎంత పడుతుంది రోజుకు?
రెండే వందలు పడుతుంది.
ఇప్పుడు నాలుగు వందలు ఇస్తాడు రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే, రోజుకు వంద రోజుల పనికి నాలుగు వందల రూపాయలు ఇస్తాడు. అట్లా
ఈ పథకం తెచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్.
అట్లా వంద రోజుల పని కూడా కాంగ్రెస్ గవర్నమెంటే. అట్లా రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ప్రతి రేషన్ కార్డు ఉన్న ప్రతి మహిళకు లక్ష రూపాయలు సంవత్సరానికి ఇస్తాడు. ఎవరైనా చదువుకున్న పిల్లలు ఉంటే వాళ్లకు చదువుకోవడానికి లక్ష రూపాయలు ఇస్తాడు. అదే విధంగా రెండు లక్షల రూపాయల రుణమాఫీ మొత్తం. అట్లాగే వంద రోజుల పనికి ఆగస్టు పదిహేను తారీఖు రోజు రుణమాఫీ మొత్తం.
ఎప్పుడు
ఆగస్టు వచ్చే నెల పదిహేను తారీఖు రోజు మొత్తం రెండు లక్షల రూపాయల రుణమాఫీ.
ఏం కట్టకండి.
ఇక కట్టొద్దు, ఎవరేం కట్టొద్దు.
ఎవరు కట్టకండి.
మీకు అన్ని బ్యాంక్ వాళ్ళు కూడా మీరు ఆల్రెడీ ఇచ్చిర్రు.
బ్యాంక్ వాళ్ళు కూడా చెప్పింది కట్ట.
ఆగస్టు పదిహేను తారీఖు లోపు రెండు లక్షల రూపాయల రుణమాఫీ అందరికీ జరుగుతుంది. మీరు ఎవ్వరికి ఒక్క రూపాయి కట్టాల్సిన అవసరం లేదు. గ్యాస్ సిలిండర్ కూడా ఐదు వందలకే మనకు పదమూడు తారీఖు తర్వాత వస్తుంది మన వద్ద. మన ఓన్లీ మన మన మహబూబ్నగర్ మాత్రమే ఎమ్మెల్సీ కోడ్ ఉన్నందువల్ల రాలేదు. కోడ్ ఉంటే రానియరు అట్లా పథకాలు. ఇక కరెంటు బిల్ అయితే ఫ్రీ అందరికి.
వేరే వేరే జాగాలు వస్తున్నాయి ఆల్రెడీ.
కరెంటు బిల్లు బిల్లు కొడుతున్నారు కానీ ఎవ్వరు పైసలు తీసుకుంటలేరు.
లైన్ మ్యాన్ తీసుకుంటున్నారా బిల్లు?
ఓయ్, ఫ్రీ. అదే చెప్పి కొట్టు, అందరికి చెప్పి కొట్టాలి కదా. ఆ, దా పడాలి.
లైన్ మ్యాన్ పట్టుకొని వచ్చిన వెంటనే.
ఉమ్. అదే అంటున్నా
కట్టి కట్టుకొని పట్టుకొచ్చినారా?
ఆ మరి వాడు చెప్పాలి కదా, మీరు అంటారు బిల్లు ఇచ్చిపోతాడు అప్పుడు పైసలు ఇస్తలేదు, తీసుకుంటలేదు.
అరే
అట్లా.
ఏ తీసుకుంటలేదు అట్లా.
తీసుకుంటే ఎప్పుడు మాకు.
లేదబ్బా.